ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు, ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు. వర్ధిల్లాలి అఖిల భారత ఐక్య రైతు సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత ఐక్య రైతు సంఘం. ఇవ్వాలి రైతులందరికీ యూరియాని వెంటనే సరఫరా చేయాలి, రైతాంగానికి యూరియాని వెంటనే. వర్ధిల్లాలి అఖిల భారత ఐక్య రైతు సంఘం. రద్దు చేయాలి నూతన మార్కెట్ విధానాన్ని, రద్దు చేయాలి నూతన మార్కెట్ విధానాన్ని, పత్తి దిగుమతి సుంకాన్ని వెంటనే.
ఓకే అంటే నా పేరు తెచ్చల రంగారెడ్డి, అఖిల భారత ఐక్య రైతు సంఘం జాతీయ కన్వీనర్. ఈరోజు రైతాంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ వద్ద మా సంఘం ఆధ్వర్యంలో, జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నాలో మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేదంటే, ఈ రోజు రైతాంగం అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. వీటిని నిర్ పరిష్కరించడంలో ప్రభుత్వాలు విఫలమవుతా ఉన్నాయి. యూరియా ఆ ఎరువులకు సంబంధించినటువంటి విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నారు. కేంద్రం మీద రాష్ట్రం, రాష్ట్రం మీద కేంద్రం చెప్పుకుంటామని సరైనటువంటి కాదు. అవసరమైనటువంటి యూరియాను, ఎరువుల్ని అగ్రిమెంట్ల ప్రకారం అమలు చే అమలు చేసి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లే పోడు భూముల సమస్య కూడా పరిష్కరిస్తామనుకుంటూనే దాటవేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఆ సమస్య కూడా పరిష్కరించాలి. అటవీ అధికారుల దాడులను కూడా ఆపాలని చెప్పి, కేసులను ఎత్తివేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే రైతులు పండించినటువంటి పంటకే గిట్టుబాటు ధర లేక నానా ఇబ్బందులు పడతా ఉంటే ఈ ప్రభుత్వం, ముఖ్యంగా మోడీ ప్రభుత్వం అమెరికాకు లొంగిపోయి వాళ్ళ యొక్క ఒత్తిళ్లకు తలొగ్గి పన్నులు ఎత్తివేస్తా ఉన్నారు, సుంకాలు ఎత్తేస్తా ఎత్తివేస్తా ఉన్నారు. దీనివల్ల ఇతర దేశాల పంటలు విరివిగా యథేచ్ఛగా మన దేశానికి వస్తాయి. ఈ దేశంలో ఉన్నటువంటి రైతులకి గిట్టుబాటు ధర కాదు, వీళ్ళ యొక్క ఆత్మహత్యలు మరింత పెరిగిపోయే ప్రమాదం ఉంది. అయితే ఈ అగ్రిమెంట్ వల్ల అమెరికాకు కూడా ప్రమాదం ఉంది, సంక్షోభం పెరుగుతుంది, అట్లే ద్రవ్యోల్బణం పెరుగుతుంది. ఇది మర్చిపోయే ట్రంప్ యొక్క ఒత్తి ఒత్తిడులకు ఆ లొంగిపోయి మోడీ ప్రభుత్వం మన భారత రైతాంగాన్ని ఇబ్బంది పెట్టడానికి ఈ యొక్క ఆ పన్నుల్ని ఎత్తివేస్తా ఉన్నారు. ఇలాంటి అగ్రిమెంట్లని మేము రద్దు చేసుకోవాలని చెప్పి, భారత రైతాంగాన్ని కాపాడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లే ఈ జాతీయ నూతన వ్యవసాయ విధానం అని చెప్పి కూడా ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇది కూడా రైతుల్ని నష్టపెట్టేదే. ఇది కూడా ఎక్కడికన్నా పంటలు అమ్ముకోవచ్చు, ధరలు వస్తాయని చెప్పి చెప్తున్నారు. కానీ ఈ ఇక్కడ ఉన్నటువంటి పంటలు ఎక్కడికో తీసుకెళ్తే అక్కడ ఏ రక్షణ ఉండదు. ఆ విధంగా రైతు నష్టపోతాడు. అట్లా కాకుండా ప్రభుత్వమే బాధ్యత వహించేసి రైతు పంటలను కూడా కొనాలి. స్వామినాథన్ సిఫారసుల ప్రకారం గిట్టుబాటు ధరలు నిర్ణయించాలి. పత్తికి పదహారు వేల రూపాయలు నిర్ణయించాలి. అట్లే ఆ వరికి సంబంధించి కూడా మూడు వేల ఐదు వందల రూపాయలు నిర్ణయించాలి. ఆ విధంగా గిట్టుబాటు ధరలు ఇస్తే తప్ప రైతు ఆత్మహత్యల నుంచి దూరం కాడు, లేకపోతే ఆత్మహత్యలు పెరుగుతాయి. వీటికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని కూడా మేము ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం.
latest news telugu మరియు ఇంగ్లీష్ అప్డేట్స్ కోసం ఇప్పుడే QNews అఫీషియల్ యాప్ని ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. సరికొత్త సమాచారాల కోసం QNews వెబ్సైట్ని ఫాలో అవ్వండి. క్షణాల్లో ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ వార్తలు వీక్షించండి.
లైక్ చేయండి.